ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలోనైతే వెనకంజలో ఉంది, పార్టీ మొత్తం వెనకంజలో ఉంది. అలాగే బీజేపీ అయితే 50 స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. 36 మ్యాజిక్ ఫిగర్ యాక్చువల్ అయితే, ఎందుకంటే 70 స్థానాలు ఉన్నటువంటి ఢిల్లీలో. అయితే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కూడా చాలామంది వెనకంజలో ఉన్నారు. ఎవరంటే ముఖ్యంగా కేజ్రీవాల్ గారే. కేజ్రీవాల్ భాజపా అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ చేతిలో వెనకంజలో ఉన్నారు. ఆ భాజపా అభ్యర్థి అయితే ఆధిక్యంలో ఉన్నారు. అలాగే కాల్ఖాజీ స్థానంలో ఢిల్లీ సీఎం అతీషి వెనకంజలో ఉన్నారు. జంగ్పురాలో మనీష్ సిసోడియా ముందంజలో ఉన్నారు. షాకూర్ బస్తీలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి సత్యేంద్ర కుమార్ జైన్ ముందంజలో ఉన్నారు. వాక్లా స్థానంలో ఆప్ అభ్యర్థి అమానతుల్లా ఖాన్ వెనకంజలో ఉన్నారు. గాంధీనగర్లో భాజపా అభ్యర్థి అరవింద్ సింగ్ ముందంజలో ఉన్నారు. బద్లీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి దేవేంద్ర యాదవ్ వెనకంజ. తొలి రౌండ్లో ఆయన ఆధిక్యంలో కనిపించారు, మళ్ళీ వెనకంజకి వెళ్ళిపోయారు. బిజ్వాసన్ స్థానంలో భాజపా అభ్యర్థి కైలాష్ గత్లోస్ ముందంజలో ఉన్నారు. పత్పర్గంజ్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి అవధ్ ఓజా వెనకంజలో ఉన్నారు. గ్రేటర్ కైలాష్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి సౌరభ్ భరద్వాజ్ ముందంజలో ఉన్నారు. అయితే ప్రధానమైనటువంటి వ్యక్తులందరూ కూడా వెనకంజలో ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా తన ప్రభావాన్ని అయితే చూపించలేకపోయింది. అంటే ఒక జాతీయ పార్టీ ఈ విధంగా ఇంత దారుణంగా ఇంత వెనకంజలో ఉంటుందని ఎవరూ కూడా ఊహించలేదు. కనీసం ఒక 4-5 స్థానాలు కూడా రాలేని పరిస్థితి కాంగ్రెస్ పరిస్థితి.